dat word ek gelu family rak so it's not like so mikrund kha first two first charwa first charwa first charwa

അല്ലേ മിസ് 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 മി కూడా రెవెన్యూ జరుగుతున్నప్పుడు సత్యసాయం జిల్లాలో చాలా ప్రమాదకర స్థాయిలో మేర సిక్స్ ఫిమేల్ పర్టికులర్గా వన్ జీరో సిక్స్ ఇయర్స్ మధ్య చాలా నిర్ణయంగా మార్పులు ఉన్నాయి దానివల్ల కరెక్ట్గా చెప్పాం కదంటే మీరు ప్రాపర్గా మానిటర్ చేయట్లేదు స్కాన్ సెంటర్స్ కానీ బయట జరుగుతున్న గ్యాంకాలు జరుగుతున్న ఎంటీపీలు కానీ అసలు ఎంతమందికి రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి ఎంతమంది ఎంటీపీలు చేస్తున్నారు లీగల్ ఏంటి జరుగుతున్నాయి ఆపదర్శకంగా ఉండిపోతున్నారు ఎవరి డేటా విస్తారుగా తీసుకోవట్లేదు కాబట్టి ఈ రకంగా డిస్పాటి సరిగా అని చెప్పేసి జరిగింది దానికోసం అదే ఉంది మనం తెలిసినందుకు మొదటిసారి చెప్పినట్టుగా క్వాలిఫైడ్ వాళ్ళు ఎవరు అన్ మెడికల్ నీడ్ ఎవరు చేయట్లేదు ఒకవేళ మీ దృష్టికి ఎవరైనా వచ్చినా సరే ఎక్కడ జరుగుతున్నట్టుగా నాకే నాకు సార్ కానీ లేదా డైరెక్ట్గా మేడం కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడ దాని దగ్గర కొన్ని ఫలితాలు బెరుగ్గా ఉంటాయి మనకి తర్వాత సార్ చెప్పినట్టుగా మనం చాలా చోట్ల వాట్సాప్లోకి వెళ్ళిపోయి చేసుకొని ఇన్కమ్ అవార్షన్స్ రిటర్న్ ప్రోడక్ట్స్ రావడం కానీ లో రావడం కానీ కొన్ని కొన్ని కేసులు గవర్నమెంట్ హాస్పిటల్ వస్తున్నాయి మేడం సో ఇప్పటి నుంచి ఖచ్చితంగా హెచ్ఎంఎస్ డేటా వచ్చేటప్పుడు ఎవరి మంత్ మనం అప్లోడ్ చేస్తున్నప్పుడు ఇలాంటివి ఏమైనా ఉంటే మన హాస్పిటల్ జరిగితే అది అవార్షన్ ఇంటికి విత్ ఇన్ టూ ఇయర్స్ కావచ్చు మీ ఆ లీక్స్ అవి ఉంటాయి మనకు కావాలి ఉంటాయి ఖచ్చితంగా డేటా మనం సబ్మిట్ చేయగలిగితే డేటా వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది కంపల్సరీగా ఉన్న డేటా ఉన్నట్టు ఇచ్చేస్తే ఫాలో చేయడానికి కానీ గ్రౌండ్ లెవెల్ లో వర్క్ చేయడానికి అది మనం స్కిప్ చేసేస్తే ఎక్కడ స్కిప్ అవుతుంది అనేది మేడం సో దానికోసం అంటే ముఖ్యంగా గనకాల్జీ దగ్గర కానీ రేడియాలజీ వాళ్ళకి కానీ ఎక్కువ స్కోప్ ఉంటుంది ఇది వచ్చి తెలుస అవక ఆ ట్రూ సర్వీస్ టేకర్ గాని పివర్ తో వస్తాం వాళ్ళ సక్సిస్టర్ ఏపీ ఫీవర్ తో రిజర్వేషన్ లో వస్తాం సో ఎవ టైగర్ కుస్తా అద కేస్ అనేది మనం ఫీడ్ బ్యాక్ కసర్ టీమ్ లోకి వాపస్ నింప కలిగితే దే వి కాల్ అండ్ దే స్టార్ట్ దిస్ మనం మేనేజర్ తో అదర్ స్టేట్ కి చేంజ్ చేస్తే ఎంట్రంట్ దే నితి బట్ మనం నోట్ ఏక్ చేస్తాం మాత్రం దయచేసి ఫీడ్

కొత్తగా వస్తుంది కాబట్టి అట్లీస్ట్ మనం అప్లికేషన్ పెట్టి రిటర్న్ పాల్సామని చెప్తాం సో కొత్తగా వచ్చిన అందరూ అట్లీస్ట్ సబ్మిట్ మీరు ఎవరు సబ్మిట్ చేశారు అదొకటి తర్వాత కొన్ని ఉన్నాయి మేడం అంటే నేను మీకు తర్వాత చెప్తాను కొన్ని మెడికల్ స్టోర్స్ ఉన్నాయి కదిలో దే ఆర్ డూయింగ్ అవార్షన్స్ తెలుసుకొని నేను గతంలో డిఎస్ మేడం కూడా చెప్పాను

దాదాపు క్వాలిఫైడ్ వాళ్ళు చేయకపోతే సార్ అంత మించింది కొత్తగా వచ్చిన అందరికీ యాజ్ పర్ డెనో వాళ్ళందరూ వచ్చి రెగ్యులర్గా మనం చేస్తున్నారు నాగారు కాబట్టి నాగేదా ఉన్నారు కాబట్టి ఎవరు కొత్త వచ్చిన వాళ్ళు అందులో ప్రాసెస్లో ఉన్నారు కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి బయట మార్క్స్ రెగ్యులేషన్స్ పెర్మల్ ఇష్యూస్ ఉన్నాయి ఇంతమంది ఏం చేస్తున్నారు ఇక్కడ డేమెంట్స్ ఉంటే తెలియదు మన పిఎం

மேடம் மேடம் சார்ந்த అవిలోన డైలీ చక్కడట అసలు నిన్న రాత్రి లేదో మాపడొకట కస్టమర్ లో ఫ్రైడే అనేది వీలో ఉత్తరమే ఒక చిన్న ప్రెజెంటేషన్ ప్లేస్ 59 59 260 సో లాస్ట్ యు మైట్ హావ్ సీన్ దట్ యూ సాస్ కమింగ్ ఇన్ క్రాష్ ఇన్ మెడికల్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ సర్ సో ఐ యామ్ జస్ట్ సీరియస్ గా మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళది

ఫీజు మొత్తం తీసుకుంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ హ్యావింగ్ సిక్స్టీ త్రీ అవుట్ ఆఫ్ సిక్స్టీ త్రీ మోర్ దాన్ ఫార్టీ త్రీ ఫార్టీ ఫైవ్ పిహెచ్డీస్లో మనకు వచ్చిన అంటే ఎవ్రీ బర్త్ వేరే ఫోర్టీ వేర్ ఎవర్ బర్త్ ఈస్ అక్కరింగ్ వెదర్ అవుట్ ఆఫ్ ద స్టేట్ వెదర్ ఇన్ ప్రైవేట్ ప్రాక్టీస్ ఆర్ ఇన్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అవర్ హెల్త్ అసిస్టెంట్స్ ఆర్ రిజిస్ట్రేషన్ అండ్ అప్లోడింగ్ ఇట్ ఇన్ ఆర్సీబీఎస్ టూ పోతారు కాబట్టి ఎక్కడ డెలివరీ అయినా కానీ దే ద డెలివరీ సో వీఆర్ గెటింగ్ ద ఫిగర్ But this variation is very I want to have interaction with you and to get the suggestions and advices and any remarks from you. At the same time, I am requesting all the pediatricians and all the gynecologists and other specialist doctors also, please uh, avoid uh, maintaining secrecy about uh, revealing the sex and uh, conducting MTPs, unethical MTPs. అండ్ హి డి స్కో ఫర్ మదర్ అడ్రస్ మీకు అర్థమవుతుంది అనుకుంటాను మాక్సిమం నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే దే ఆర్ గోయింగ్ ఫర్ పీపుల్ ఆర్ గోయింగ్ అవుట్ ఆఫ్ ద స్టేట్ హ్యావింగ్ సెక్స్ డిటర్మినేషన్ దే అండ్ అండర్ బై దే ఆర్ సమ్ పీపుల్ ఆర్ కమింగ్ బ్యాక్ లైక్ దే ఎక్కడ సస్పెక్ట్ చేయొచ్చంటే ఒక త్రీ ఫోర్ డెలివరీస్ ఒక గ్యాప్ వచ్చిన తర్వాత హ్యావింగ్ మేడ్ బేబీ అన్న ఫ్యామిలీలో సస్పెక్ట్ చేయొచ్చు నెంబర్ వన్ నెంబర్ టూ వచ్చి సమ్ మదర్స్ ఆర్ కమింగ్ ఫర్ రిజిస్ట్రేషన్ లేట్ ఆఫ్టర్ ఫిఫ్త్ మంత్ ఎందుకంటే వాళ్ళ సెక్స్ డిటర్మినేషన్ అయిపోయిన తర్వాత కమింగ్ అండ్ అండర్ వైద్య రిజిస్ట్రేషన్ అడిగితే ఆమె ఏదో తీసుకురా అనుకున్నాము ఎర్రెగ్యులర్ అనుకున్నాము ఆ డేట్ రిమెంబర్ ద డేట్ ఆల్సో లైక్ దట్ దే ఆర్ నాట్ రిలీవింగ్ ద ఫ్యాక్ట్స్ ఆల్సో సో అలాంటప్పుడు వారు ఇన్స్ట్రక్టింగ్ వన్ హెల్త్ స్టెంట్స్ ఆల్సో టు ఫాలో దోస్ ఫ్యామిలీస్ కేర్ఫుల్లీ అండ్ టు గెట్ ద ఇన్ఫర్మేషన్ ఒకవేళ అలా జరిగితే కూడా इन द एप्पल कोड ना कंप्रोमिस्ट सो ऑल द स्टेप्स को टेकिंग कोटिंग आई कुड नॉट अचीव अक्लेस जो फॉर 900 सफर 1000 में एंड रिटर्न स्टैंडर्ड्स आल्सो करीब 1000 और हैविंग नई तो 3:30 दिस इज असर्ट कूल और एडजस्टमेंट डिस्ट्रिक्ट आल्सो हैविंग 9:30 हैविंग नई डिस्ट्रिक्ट चित्तूर डिस्ट्रिक्ट फॉर एवरी 1000 सो एवरी डॉक्टर एंड एवरी हेल्थ Um, staff uh, has realise uh, why you have టు maintenis అదే ప్లీజ్ టెక్ తీసు అండ్ టు గె గుడ్ రేష ఆఫ్ మేర్ అంటుమే థ్యాంక్ యూ అలాగే డెమో గార్డ్ హోస్టల్ నేర్ హోస్టల్ ఫార్ హాస్పటల్ ఎస్బిష్మెంట్ ద ప్లీజ్ వాట్ కోపరేషన్ and are uh, not going to punish you and are uh, not uh, any really discomfort to you. We need uh, uh, good services from you and we are requesting you to maintain standards as per the S.O.P.S. Thank you, thank you very much for giving this S.O.P.S.